కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెం గ్రామంలో వైఎస్సార్ ఆసరా నాలుగో విడత కార్యక్రమం డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతి ఆధ్వర్యంలో పండుగలా జరిగింది. కోవూరు ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ఆసరా లబ్ధిదారులకు చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ.
మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు. చంద్రబాబు ఉమ్మడి రాష్ట్రంలో తొమ్మిది సంవత్సరాలు పరిపాలించారు. కొత్త రాష్ట్రంలో ఐదు సంవత్సరాలు పరిపాలించాడు. చాలా వాగ్దానాలు చేశాడు, అధికారంలోకి వచ్చాడు. కానీ ప్రజలను మోసం చేసి మహిళలను మోసం చేసిన విషయం మీ అందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు మీ ఆశీర్వాదంతో, మహిళల ఆశీర్వాదంతోనే రాష్ట్రంలో నూట యాభై ఒక్క స్థానాలలో ఎమ్మెల్యేలు గెలిచాం, ఇరవై రెండు పార్లమెంటు స్థానాలు గెలిచాం. మీ అందరూ కూడా మీ ఇంట్లో ఒక బిడ్డగా ఆశీర్వదించి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడం జరిగింది. అన్ని వర్గాల వారు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించి ముఖ్యమంత్రిగా పట్టాభిషేకం చేశారు. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తానే సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టి రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితులు బాగలేకపోయినా ఇచ్చిన మాట నిలబెట్టుకున్న భారతదేశంలో ఎవరైనా ఉన్నారు అని అంటే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఇన్ని పథకాలు, దాదాపు ముప్పై మూడు పథకాలు ఈ నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల్లో రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టాం. మీరెవరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మాకు డబ్బులు ఇవ్వండి అని అడగలేదు. ముప్పై మూడు పథకాలకి పేర్లు పెట్టి అవినీతికి ఆస్కారం లేకుండా విజయవాడ నుండి డైరెక్ట్గా మీ అకౌంట్స్లో అమౌంట్ వేసిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారిది. కులాలు చూడలేదు, మతాలు చూడలేదు, వర్గాలు చూడలేదు, రాజకీయాలే చేయకుండా, పార్టీలు కూడా చూడకుండా నేరుగా విజయవాడ నుంచి పేదలందరికీ కూడా ఎస్సీస్కి కానీ, ఎస్టీస్కి కానీ, బీసీస్కి కానీ, ముస్లిం మైనారిటీలకు కానీ అందరికీ కూడా సంక్షేమ పథకాలు ఇచ్చి చరిత్రలో సువర్ణాక్షరాలతో నిలిచిపోయే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకున్నారు. మీ ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి అవసరం.
మాకు సహకరించండి, మమ్మల్ని ఆశీర్వదించండి అనేది ఒక్కసారి ఆలోచించుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు వయసులో చిన్న వ్యక్తి, మీ అందరి ఆశీర్వాదంతో ముఖ్యమంత్రి అయినాడు. ఈరోజు రాష్ట్రాన్ని భారతదేశంలోనే ఒక ఆదర్శ రాష్ట్రంగా తీర్చిదిద్ది పేదలకు అండగా ఉన్నాడు. జరగబోయే ఎన్నికల్లో పేదలకు పెత్తందారులకు పోటీ. పేదలు జగన్మోహన్ రెడ్డి వైపు ఉన్నారు, పెత్తందారులు చంద్రబాబు పవన్ కళ్యాణ్ వైపు ఉన్నారు. పేదలకు కోటీశ్వర్లకు పోటీ జరగబోతా ఉంది ఎన్నికల కురుక్షేత్రంలో. పేదలు జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఉన్నారు, పెద్ద పెద్ద వాళ్ళంతా కోటీశ్వర్లంతా చంద్రబాబు పవన్ కళ్యాణ్ కొమ్ము కాస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని నమ్ముకున్నాడు. నాకు తెలిసి మా కుటుంబం పంతొమ్మిది వందల అరవై ఒకటి నుంచి రాజకీయాల్లో ఉన్నాం. అప్పటి నుంచి చూస్తున్నాను. ఏ ముఖ్యమంత్రి కూడా ఏ రాజకీయ నాయకుడు కూడా ఆ విధంగా చెప్పి ఉండడు. ఒకే ఒక్క మాట చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు, మా ప్రభుత్వంలో నా ద్వారా మీకు న్యాయం జరిగి ఉంటేనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయండి అని చెప్పిన మగాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఉమ్మడి రాష్ట్రంలో తొమ్మిది సంవత్సరాలు చేశాడు. ఈ రాష్ట్రంలో ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేస్తే నాలుగు లక్షల కోట్లకు అధిపతి అయినాడు. రెండు ఎకరాల ఆసామి నాలుగు లక్షల కోట్లకు అధిపతి. ఆ డబ్బంతా ఎత్తుకొచ్చి మీ మీద పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలంట, ఇంట్లో కూర్చోబెట్టాలంట. అందుకే చెప్తున్నా, బంగారంగా తీసుకోండి, వద్దన బాకండి. దాన్ని మాత్రం మూడు ఇచ్చినా ఐదు ఇచ్చినా ఎంత ఇచ్చినా తీసుకొని పోలింగ్ బూత్లోకి పోయినాక ఫ్యాన్ మీద గుద్దండి. బుద్ధి వస్తుంది ఎదవలకి. పని చేయరు, చేసేవాళ్ళని చేయనివ్వరు. మిమ్మల్ని నమ్ముకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మీరు ఆశీర్వదించాలి. చాలా కష్టపడ్డాడమ్మా. రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితులు బాగలేవు. ఈరోజు చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి గారి సొంత చెల్లెల్నే జగన్మోహన్ రెడ్డి గారి మీదకి పంపిస్తున్నాడు. షర్మిలమ్మ రాజశేఖర రెడ్డి గారి కుమార్తె. కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారి మీద కేసులు పెట్టించారు. జగన్మోహన్ రెడ్డి గారిని పదహారు నెలలు జైల్లో పెట్టారు. సిగ్గుండద్దా షర్మిలమ్మ నీకు? బుద్ధుండద్దా నీకు? నువ్వు పోయి కాంగ్రెస్ పార్టీతో చేతులు కలిపి ప్రజల మనిషి, పేదల కోసం పాటుపడే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు నీ రక్తం పంచుకొని పుట్టిన మీ అన్నని ఓడించాలని చెప్పి నువ్వు కాంగ్రెస్తో చేతులు కలిపావు అని అంటే భగవంతుడు కూడా నిన్ను క్షమించడమ్మా. స్వర్గంలో ఉన్న రాజశేఖర రెడ్డి గారు కూడా కంటతడి పెట్టుకొని ఉంటారు ఖచ్చితంగా నువ్వు చేసిన ఈ దుర్మార్గానికి. తప్పు చేస్తున్నావు షర్మిలమ్మ, నీ ఇష్టం.